అందరికీ నమస్కారం అండి. మనందరి ఆరోగ్యం కోసం, అభివృద్ధి కోసం మన ప్రభుత్వం ఈ సంవత్సరం జూన్ రెండవ తారీఖు నుంచి సెప్టెంబర్ పదవ తారీఖు దాకా వంద రోజుల ప్రణాళికను ప్రవేశపెట్టిందండి. అందులో మనమేమి రాళ్ళు కొట్టక్కర్లేదు, రంగులు ఎక్కలేదు. మన ఇంట్లో ఉన్న చెత్తని శుభ్రంగా ఇంటి బయట పెట్టడం ద్వారా మన ఇంట్లో మనకు ఆరోగ్యం దక్కుతుందండి. అలాగే ఆ చెత్తని సరైన మార్గంలో మున్సిపల్ వారి వాహనాలకు అందజేయడం ద్వారా వాళ్ళు మనకి వీధిలోకి వెళ్ళినప్పుడు కూడా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారండి. అలాగే ప్లాస్టిక్ వంద శాతం మనకి డేంజర్ కాబట్టి దాన్ని నిషేధించండి. అలాగే మనం బాగా బతకాలంటే మంచి గాలి కావాలి కాబట్టి మంచి మొక్కలు నాటండి. ఇదే మనం చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు. ఈ కార్యక్రమం మన సిడిఎంఏ డాక్టర్ టీకే శ్రీదేవి గారి ఆధ్వర్యంలో ఒక మార్పు అభివృద్ధికి మలుపు అనే నినాదంతో చాలా విజయవంతంగా ముందుకెళ్తోంది. అందులో నేను పాలు పంచుకుంటున్నాను. నాతో పాటు మీరందరూ పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.